మన బుల్రెడ్డి సారు కార్తిక్ సారు కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల లీవ్ పెట్టారు అందువల్ల ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాసులు కూడా నేనే తీసుకుంటాను రండి బైపీసీ స్టూడెంట్స్కి కూడా మీతో కలిపి క్లాస్ తీసుకుంటాను కాస్త అడ్జస్ట్ అయ్యి కూర్చోండి సో ఇప్పుడు మనం చెప్పుకునేది స్పీడ్ పక్క పోరా ఎవరు మూసుకొని పోరా కూర్చో ఏంట్రా ప్రాబ్లం ఏమైంది కూర్చోండి సార్ వాళ్ళు మా పక్కన కూర్చోకూడదు సార్ ఏ అంటే వాళ్ళు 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 వేరే వాళ్ళు సార్ వేరే అంటే వేరే అంటే వేరేనే ఫోన్ లేని సార్ మేము నుంచి ఉంటాం అవును సార్ బయటికి పోండి సార్ మేమేం చేసాం సార్ అవుట్ నోట్ చేసుకోండి స్పీడ్ అంటే తక్షణ వేగం ఏంటి అందరూ బయట ఉన్నారు సార్ బయట ఉండమన్నారు మేడం ఎందుకు ఎంత టోటల్ టైమ్ లో ట్రావెల్ చేసామో కన్సిడర్ చేస్తే వచ్చేదే సగటు వేగం డెల్టా ఎక్స్ బై మేడం ఫైవ్ మినిట్స్ ప్లీజ్ ఫైవ్ మినిట్స్ ప్లీజ్ ఒక పర్టికులర్ ఇన్స్టెంట్లో ఏదైనా బాడీ ఎంత దూరం ట్రావెల్ చేసిందో దాన్ని తక్షణ వేగం అంటారు అర్థమైందా బాగా అర్థమైందా వెరీ గుడ్ గెట్ అవుట్ బయటకు వెళ్ళండి మీరు లోపలికి రండి వెలాసిటీ అంటే గమన వేగం ఎందుకంటే మనం దీని డైరెక్షన్ ని కూడా కన్సిడర్ చేస్తాం దీని యూనిట్స్ మీటర్ పర్ సెకండ్ అర్థమైందా మీరు లోపలికి రండి అందులో నిలబడండి గెటప్ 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 నేను ఈరోజు రెండు టాపిక్స్ చెప్పాను ఒకటి స్పీడ్ రెండు వెలాసిటీ రేపు రెండు చాప్టర్స్ మీద టెస్ట్ పెడతాను అందరూ ప్రిపేర్ అయిరండి అదేంటి సార్ మాకు స్పీడ్ గురించేగా చెప్పారు సార్ మరి మాకు వెలాసిటీ గురించే చెప్పారు కదా సార్ నేను రెండు టాపిక్స్ చెప్పాను ఒకటి స్పీడ్ ఇంకొకటి వెలాసిటీ రేపు ఈ రెండు టెస్ట్ పెడతా ప్రిపేర్ అయ్యి రండి సరిది అన్యాయం సార్ అవును సార్ ఇలా వేరువేరుగా క్లాసెస్ చెప్తే ఎలా అరవై నిమిషాలు ఒక క్లాస్ని నేను వేరువేరుగా చెప్పినందుకే నాలో తప్పు కనపడుతుంటే పదిహేడేళ్ళురా మీకు మనిషికి మనిషికి మధ్య కులం అనే గోడ కట్టుకొని బతుకుతున్నారు తప్పు తప్పనిపించట్లా సార్ మా ఇంట్లో ఒప్పుకోరు కోర్స్ ఇది మీ ఊరు ఓకే రేపు పై చదువులకి టౌన్కో సిటీకో వెళ్తారు అక్కడ ఇలానే అంటారా చదువు తర్వాత మీకు మంచి ఉద్యోగం వస్తుంది మీ పై ఆఫీసర్ మీరన్న వేరేవాడు వస్తాడు చీచీ నీ దగ్గర పని చేయను అని వెళ్ళిపోతారా అసలు ఇన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాను కదా నా కులం ఏంటో తెలుసా అక్కర్లేదా ఎందుకంటే నేను మీకు చదువు చెప్తాను అందుకే నా కులం మీకు అక్కర్లేదు సత్యగారితో మీ మీ అసైన్మెంట్ రాయించుకున్నప్పుడు వాడి కులం గుర్తురాలేదు ఏ ఎందుకంటే అవసరానికి కులం ఉండదు అలాగే అవసరం లేని మనిషి ఉండడు ఇది మీకు అర్థమైన రోజున మీ మనసులో కులం ఉండదు బుర్తొచ్చింది సార్ మా అందరికీ మళ్ళీ క్లాస్ తీసుకోండి సార్ రే నేను ఈరోజు రెండు టాపిక్లు చెప్పాను అవి మళ్ళీ చెప్పను సార్ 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 మధ్యలో మేమేం ఏమేం సార్ రే వీరన్న సార్ చెప్పిన క్లాస్ నీకు బాగానే అర్థమైందిగా అర్థమైంది వెలసిటీ గురించి నువ్వు నాకు చెప్పు స్పీడ్ గురించి నేను నీకు చెప్తా సరేనావతి లో వచ్చే ముందు ఎక్స్క్యూజ్ మీ అడగరా బాలు సార్ మొదటి పరీక్ష పాస్ అయ్యారు స్టూడెంట్స్ అందరూ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారు కాలేజ్ అంతా పండగ వాతావరణం అనుముకుంది haanрприз

సార్ మీరు చెప్పినట్టే చేశాను చూసారా సార్ యాక్చువల్గా అంతకు మించి సార్ పిల్లలందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు మ్యాథ్స్ ఒకటే కాదు సార్ ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా నేనే టీచ్ చేశాను సార్ ఒక బయాలజీ మీనాక్షి మేడం చూసారు కదా సార్ హావడే టీచ్ చేశారు సార్ గుడ్ మీరు ఇలాగే ఎంకరేజ్ చేయండి సార్ నెక్స్ట్ ఇయర్ చూడండి సార్ పిల్లలు డిస్టెన్షన్ లో పాస్ అయ్యేలా చేస్తాను సార్ ఏదో ఒక్క సంవత్సరం ఫ్లూట్లో ఈ మట్టి అయిపోతే నువ్వు పెద్ద ఫీల్ డిస్టెన్షన్ సార్ నేనేం చేశాను సార్ మొత్తం మన కాలేజీలన్నిటిని రిస్క్ లో పెట్టేశావు మీ కాలేజ్ పాస్ రేట్ సెవెంటీ ఫైవ్ సిరిపురం గవర్నమెంట్ కాలేజ్ లో పాస్ హండ్రెడ్ మేము అంతా ఆ కాలేజీకి వెళ్తాం అని అంటున్నారు మిడిల్ క్లాస్ కస్టమర్స్ ఏ వ్యాపారంలోనైనా టార్గెట్ మిడిల్ క్లాస్ కస్టమర్సే ట్రై చాలా కాలం పట్టిందిరా వాళ్ళ మైండ్ ని ట్యూన్ చేయడానికి అది వచ్చి మార్చేస్తావా ఏది సార్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలంటే కాసులు ఖర్చు పెట్టాలి త్రిపాటిలో తెలుసా ఇది ప్లేస్ జీరో ఫీజ్ జీరో ఎడ్యుకేషన్ మోర్ మోర్ ఎడ్యుకేషన్ ఇదే ఇంటర్ ప్లస్ ఎంసెట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇంటర్ ప్లస్ ఐఐటి ఫార్టీ ఫైవ్ ఇదే రా లెక్క డబ్బులున్నవాడు ఈ లెక్కని కొంటాడు తక్కువ ఉన్నవాడు అప్పు చేసి కడతాడు మరి లేని వాడి సంగతి ఏంటి సార్ ఆ దిక్కుమాల కోసం గవర్నమెంట్ కాలేజీలు ఉంది చూడు వాళ్ళకి పెద్ద పెద్ద ఆశలే ఉండవురా ఇంటర్ ఎగ్జామ్ రాస్తే ఏదో గొప్పగా ఫీల్ అవుతారు పాస్ అయితే ఇదిగో ఇలా పండగ చేసుకుంటారు ఫైనల్ గా పల్లెటూరులో అయితే ఏ పాలేదు గాను పని మనిషి కన్నా మారుతారు సిటీలో అయితే డ్రైవర్ గాను వంట మనిషి గాను సెటిల్ అవుతారు మిడిల్ క్లాస్ మా నాన్న కూడా డ్రైవరే సార్ మా ఫ్యామిలీ కూడా లోయర్ మిడిల్ క్లాస్ ఐ మీన్ అది నిన్న మీరు ఈ కాలేజీలన్నిటినీ టేక్ ఓవర్ చేసింది వీళ్ళ బాగు కోసం కాదా సార్ మీ వ్యాపారం కోసం అరే నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావురా నేను అలా అనలేదు నన్ను ఇక్కడికి పంపింది నేనేదో సాధిస్తానన్న నమ్మకంతో కాదా నేనేం పీయకలేనన్న ధైర్యంతోనా అరే బాలు ఏదో కోపంలో టంగ్పోయింది అంతే నువ్వు చాలా టాలెంటెడ్ రా గుర్తించాను ఇది కాదు నువ్వు ఉండాల్సిన ప్లేస్ నాతో వచ్చాయి మన కాలేజీలో నిన్ను సీనియర్ లెక్చర్ అని చేస్తా యాభై కాదు లక్షిస్తా ఇల్లు కారు అన్నీ ఇస్తా నాతో వచ్చాయి सर बोध लड़ी सर तुर। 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 तुर।